ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చింది చిన్నపిల్లల ఆరోగ్యముకు నియమావళి. మీ యొక్క పిల్లలు హెల్తీగా ఉండాలంటే ఎలాంటి ఆహారం పెట్టాలి దాని గురించి. పిల్లలకు జ్ఞాపక శక్తి పెరగడానికి కావాల్సిందే జింక్ విటమిన్. ఏదైతే జింక్ విటమిన్ కానీ ఎక్కువ కానీ పిల్లలకి ఇస్తే కనుక వాళ్ళకి బాగా మెమొరీ ఉంటుంది, చదివే దాంట్లో కూడా మంచి మార్కులు వస్తుంటాయి, మర్చిపోకుండా ఉంటారు. ఇప్పుడున్న కాంపిటీషన్ యుగంలో నైంటీ పర్సెంట్ అబోవ్ వస్తేనే పిల్లలు మంచి పొజిషన్లోకి వస్తారు. కాబట్టి జింక్ ఉండే పదార్థాలు అవి మీరు ఎక్కువగా ఇవ్వండి. జింక్ దేంట్లో ఉన్నాయంటే నెయ్యిలో ఉంది, తమలపాకుల్లో ఉన్నాయి, పళ్ళల్లో ఉంది, పళ్ళ రసాలు ఉన్నాయి, గింజ ధాన్యాలు అన్నిటిలో కూడా ఎవరు స్ప్రౌట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ గింజ ధాన్యాల్లో జింక్ విటమిన్ బాగా ఉంటుంది. ఇది మీ పిల్లలకు అలవాటు చేయండి. పచ్చి కొబ్బరి తెలివికి, జ్ఞాపక శక్తికి, కండపుష్టికి ఎంతో మంచిది. పచ్చి కొబ్బరి కానీ పిల్లలకు మీరు కానీ బాగా తినిపిస్తుండే దానివల్ల మెమొరీగా బాగా పెరుగుతుంది, దాంట్లో జ్ఞాపక శక్తి కూడా ఉంటుంది, కండపుష్టి కూడా ఉంటుంది. కొద్దిగా బెల్లం కలిపి ఇవ్వండి. కొబ్బరి ముక్కలను గ్రైండ్ చేసి పాలు తీసి కొద్దిగా తేనె కలిపి పిల్లలకి ఇవ్వచ్చు, లేదా బెల్లంలో కలిపి కూడా ఇవ్వచ్చు. పిల్లలకు వ్యాయామంతో పాటు భ్రామరి ప్రాణాయామం చేపించాలి. ఇది జ్ఞాపక శక్తి పెరగడానికి ఎంతో తోడ్పడుతుంది. ఇది అనుభవజ్ఞులైన యోగా మాస్టర్ దగ్గరికి వెళ్ళి నేర్చుకోండి. భ్రామరి ప్రాణాయామం మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే కూడా వస్తుంది. భ్రామరి అంటే తొమ్మిది అనమాట, ఆ దాంట్లో శబ్దం రావడం. ఇది చాలా జ్ఞాపక శక్తి పెరుగుతుందండి. ఇది బా భ్రామరి ప్రాణాయామం చేయండి. పిల్లలు భోజనంలో ఆకుకూరలు తప్పనిసరిగా పెట్టండి. ఆకుకూరలు చాలామంది పిల్లలు తినరు, వాళ్ళకు బలవంతంగా అయినా ఆకుల కూర తినాలని చెప్పండి. ముడిబియ్యం అన్నము పిల్లలకు పెద్దలకు అందరికి కూడా మంచిదే. చాక్లెట్స్, పిజ్జాలు, బర్గర్లు, చిప్స్, బిస్కెట్స్, ఐస్ క్రీమ్స్ వీటికంతా దూరం పెట్టండి. అస్సలు కొనికండి, మారం చేసినా అలవాటు చేయకండి, ఏడ్చినా కానీ ఇవ్వకండి. సాయంత్రం స్కూల్ నుంచి రాగానే వాళ్ళకు సిట్రిక్ జ్యూసులు తాగించండి. బాగా ఆకలిని పుట్టిస్తుంది, రోగనిరోధక శక్తి పెంచుతుంది. సిట్రిక్ జ్యూసులు ఏంటి, ఆరెంజ్ కానీ, బత్తాయి కానీ, నిమ్మ కానీ ఇవన్నీ కూడా వాళ్ళకు జ్యూసులు ఇవ్వచ్చు. మీరు లంచ్ బాక్స్ పెట్టి పంపిస్తారు కదా పిల్లలకు, వాటితో పాటు కొన్ని క్యారెట్, బీట్రూటు, టమాటా ఇవి సలాడ్స్ కట్ చేసి పంపించండి. ఫ్రూట్స్ కూడా ఏమైనా పంపించండి, వాళ్ళకు బాగా డైజెషన్ అవుతుంది. ఇది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటున్నాను. నమస్తే.